Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ శుభములు. విజయవాడ, విజయవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. Paul Prudhvi Ministries వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత మహోత్సవపు ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఆగస్టు 5వ తేదీ ఈ ఆరాధన ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. గత కాలంలో మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో జరిగే ఈ ఆరాధన కొన్ని అనివార్య కారణాల వలన జింకానా గ్రౌండ్స్ కందుకూరి కళ్యాణ మండపం నందుకు మార్చడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకొని మీరందరూ ఆగస్టు 5వ తేదీ కందుకూరి కళ్యాణ మండపానికి వస్తారని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికే దేశ విదేశాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి విస్తారమైన ప్రజలు పాల్గొని దైవ కార్యాలు పొందుకున్నారు, గర్భఫలాలు పొందుకుంటున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడుతున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, కలిసి ఆరాధిద్దాం, ఆశీర్వదించబడదాం.